నమస్తే, 3 TV news కి స్వాగతం. ఉట్కూర్ మండల్ కొత్తపల్లి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనం ఓపెనింగ్ కి మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి ప్రారంభించారు. అనంతరం గ్రామ ప్రజలు అడిగిన సమస్యలకు ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి మీ ఊరు అభివృద్ధి కోసం మీరు విషయంలో నేను ముందుండి పనిచేస్తానని గ్రామస్తులకు హామీనిచ్చారు. సమావేశానికి కొత్తపల్లి గ్రామ సర్పంచ్ కుమ్మరి శాంతమ్మ, ఉట్కూరు MPP Lakshminarayana Reddy, ZPTC Ashok Goud, AEPR Jagath Chandra, MPDO D Ramesh Kumar, MPO Lakshmi Narasimha Raju, MPTC Madaram అమ్మమ్మ, ఉప సర్పంచ్ అంజమ్మ, బిజ్వర్ సర్పంచ్ సావిత్రమ్మ, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విఘ్నేశ్వర్ రెడ్డి, గ్రామ సెక్రటరీ సాయినాథ్, గ్రామ వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇది కాదు ఇక. తెలిపాను, తీద్దాం. జర ఇక్కడ రాపా, మళ్ళీ మీరు ఒకసారి తీద్దాం. తెలిపాను, అందరు తీద్దాం.
సర్పంచ్ దగ్గర దగ్గర అక్కడ కూర్చో కూర్చో. ఒకటి ఒకటి. ఏ శాలువ వేయండి. సర్పంచ్ అమ్మ నిలబడు నిలబడు. ఇది నీకు ఫ్యాన్ లేదు, ఆ ఫ్యాన్ వేసి బా. సర్పంచ్ అమ్మ ఫ్యాన్ పెట్టలేదు. అందరూ వచ్చిర్రా? దామ్మా.
తమ్ముడు వెనక్కి రా.
ఉప సర్పంచ్, ఎంపీటీసీ అమ్మ, దా దా, గ్రామ ప్రజలు రండి. ఓకే, దా. ఇంకా ముందర ఉండు ఉండు, ముందరలే దగ్గర. ఓకేనా సర్పంచ్ అమ్మ? ఇది నీ రూము, నీ కుర్చీ. ఇగో కూర్చో.
కూర్చోవా?
నువ్వు కూర్చో కూర్చో. దా, నువ్వు కూర్చో. ఈ ఫోటో తీయండి.
Okay sir.
Okay sarpanch అమ్మ, ఇక నాకు సెలవా, నేను చాలా దూరం పోవాలి. నువ్వు ఈ మాట తీసేందుకు వచ్చిందా పా. ముందర ముందర వీళ్ళు సర్పంచులు వేస్తారంట.
Sir, 1 minute sir.
ఓకేనా?
Okay sir.
నీ చెల్లె మెడలు వేసుకో మళ్ళీ.
ఈడ కొత్తపల్లి ఉట్కూరు మండలం.
ఓకే.
గ్రామ సర్పంచ్ కుమ్మరి శాంతమ్మ గారు వేదిక మీదకి రావాలి. అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారు కూడా వేదిక మీదకి రావాలి. జిల్లా పరిషత్ చైర్మన్ కె వనజమ్మ గారు కూడా వేదిక మీదకి రావాలి. జెడ్పీటీసీ అమ్మాయి అశోక్ గౌడ్ గారు కూడా వేదిక మీదకి రావాలి. ఎంపీపీ ఎల్కోటి అందరూ కూడా వేదిక మీదకి రావాలి. బిజ్వార్ గ్రామ సర్పంచ్ సావిత్రమ్మ గారు, అదేవిధంగా పులిమామిడి సర్పంచ్ సూరయ్య గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎంపీడీఓ ఉట్కూరు గారు.
ముఖ్యంగా
సార్కి మన ఊరి తరపున కొన్ని సమస్యలు చెబుదామని అనుకుంటున్నాం. సార్, మాకు ముఖ్యంగా మా ఊరికి ఉన్న సమస్య మేజర్ రోడ్డు సమస్య. ఇక్కడ ఉట్కూరుకి వెళ్ళాలన్నా, ఇక్కడ ధన్వాడకి వెళ్ళాలన్నా, మరికి వెళ్ళాలన్నా ఎక్కడ కూడా 3 బాటలు ఉన్నాయి కానీ ఎక్కడ కూడా ఒక రోడ్డు సరిగా లేదు. మాకు స్కూల్కి వెళ్ళాలన్నా పిల్లలు సైకిళ్ళు కొనిస్తే కూడా ఇంటికాడ పడేసిన పరిస్థితి ఉంది. నడుచుకుంటూ పోతున్నారు బిజ్వారు, గున్ముకుల, ధన్వాడ, ఇట్లాంటి పరిస్థితి ఉంది. మాకు తక్షణమే ఈ వర్షాకాలం లోపు మాకు రోడ్డు శాంక్షన్ చేసి రోడ్డు వేయించాలని చెప్పి మా ప్రజల తరపున మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే మాకు ఒకటి ఊర్లో మెజార్టీగా బీసీలు ఉన్నారు కాబట్టి మాకు ఒకటి బీసీ కమిటీ హాల్ కూడా మంజూరు చేయాలని చెప్పి మా గ్రామం తరపున మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే మాకు ఇక్కడ ఓగు ఉంది ఒకటి, ఓగు అవతల మాకు ఒక 200 ఎకరాల వరకు మా ఊరికి సంబంధించిన రైతులకు భూమి ఉంటుంది. వర్షాకాలం అక్కడ వెళ్ళాలంటే గడెం ఎద్దుల గడెం వెళ్ళదు, ట్రాక్టర్ వెళ్ళదు. అసలు పాతపల్లి రోడ్కి వెళ్ళి అక్కడ ధన్వాడ మాసోనికి వెళ్ళి రావాల్సి వస్తుంది. ఒక 3-4 కిలోమీటర్ల దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. అక్కడ కూడా మాకు ఒకటి వంతెన మంజూరు చేసి వాగుకు ఒక 2 చెక్ డ్యాములు కూడా మంజూరు చేయించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే స్కూల్కు సంబంధించి సార్, స్కూల్లో పిల్లలు 60-70 మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. టీచర్స్ మాత్రం ఇద్దరే ఉన్నారు. మాకు ఒకటి టీచర్ పోస్ట్ కూడా మీ రికమెండేషన్తో ఒకటి మాకు మంజూరు చేయించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ సమస్యలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి మీరు అట్లాగే అంగన్వాడీ భవనం కూడా లేదు సార్ మాకు. చిన్నగా ఇరుకు గది ఒకటి వంట గదిలో వాళ్ళు నడిపిస్తున్నారు. అట్లాగే అంగన్వాడీ భవనం కూడా మంజూరు చాలా సమస్యలు ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే ఊర్లో సీసీ రోడ్లకు సంబంధించి కానీ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. కొంచెం మా ఊరిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీరు ఇవన్నీ మాకు మంజూరు చేయాలని చెప్పి అందరి తరపున విజ్ఞప్తి చేస్తూ, మాకు ఈ గుంత కూడా ఇది కూడా అక్కడ కొంచెం దీన్ని పూడ్చుకోవటానికి కూడా మాకు కొంచెం ఏదైనా నిధులు మంజూరు చేయించాలని చెప్పి కూడా చెప్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
గ్రామ పెద్దలు, వివిధ గ్రామాలకి ఇచ్చిన సర్పంచులు, అక్కజనులు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు, మీ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఓ మంచి ప్రాంతాన్ని చూసి బిల్డింగ్ కట్టుకోవడం. జనరల్గా కొన్ని బిల్డింగ్ చూస్తూ ఉంటాం, పోవడానికి బాట లేని పరిస్థితి ఉంటుంది. కానీ వాళ్ళకు నిర్భయం లేకుండా, అంటే ఏం అంటే వేరే ఇంకెక్కడ ప్లేస్ లేకుండా కట్టుకుంటారు. మంచి ప్లేస్లో కట్టారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి మరి ఎంపీడీఓ గారు వచ్చారా? ఎంపీడీఓ గారు
ఇక్కడ ఉన్నారు సార్ పక్కన.
అది ఈజీఎస్లో పెట్టేసి అది క్లోజ్ చేయండి. మీరు ఎప్పుడు ప్లాన్ చేస్తారు?
వర్షాకాలం కంటే ముందు ఇది క్లోజ్ చేయండి. మనకి ఈ ఫొటోస్ తీసుకోండి, తర్వాత ఏమైనా మీకు ఏమన్నా ఇంకెవరికైనా చెప్పేది ఉంటే చెప్తాం, లేకుంటే మీరు క్లోజ్ చేయండి. ఏం చేస్తారో తెలియదు, క్లోజ్ చేయండి. ఈ గుంత అయితే మూడిపోతుంది. అంతకంటే ముందు నేను సర్పంచ్ అమ్మ మిగతా వాళ్ళు ఈ తమ్ముడు అందరూ వచ్చి అడిగినప్పుడు ఒకటే మాట చెప్పిన, ఏందని, అరే ఊరికి నేను ఒక పంతం పట్టుకున్నాను నాయన, ఊరికి రోడ్ వేయించినాకనే వస్తా అని చెప్పి అన్న. ఆ రోడ్డుకి రోడ్డు లేదన్నా గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉంది, అది టైం అయిపోతుంది సర్పంచ్ అమ్మ ఒకటే. నేను ఎక్కడో ఫంక్షన్లు ఉన్నా మన్మన్ దొరుకుని వచ్చింది సర్పంచ్ అమ్మ, అయ్యి నువ్వు రావాలప్పా మన్మన్ అంటే ఖచ్చితంగా వస్తానమ్మా, నువ్వు ఇంత దూరం వచ్చినందుకన్నా వస్తా, కానీ నేను నీ ఊరికి రోడ్ వేయించినాకనే వస్తాను మాట చెప్పింటే ఆ మాట పోగొడుతున్నావు అమ్మా నువ్వు ఖచ్చితంగా చెప్పాను. 100కి 100% నేను ఎలక్షన్లలో కూడా చెప్పిన ఈ ఊరికి వచ్చినప్పుడు, అసలు ఏదో అంత అన్ని ఊర్ల మధ్య తీసి పడేసినట్టు ఉంది ఈ ఊరు. చూడు, మూడు పెద్ద పెద్దవి ఉన్నాయి అక్కడ, దన్నాడ తీసుకో, మరికెలు తీసుకో, ఇక్కడ బిజ్జారం ఉట్కూరు తీసుకో, మధ్యలో ఉంది, ఎక్కడ ఏమి లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మీకు మాట అయితే ఇస్తా ఉన్నా ఈరోజు వేదిక ద్వారా, ఖచ్చితంగా మీకు రోడ్డు మాత్రం రేకులు కప్పుకున్న వాళ్ళకు, బరకం కప్పుకున్న వాళ్ళకు, పడ్డోళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇద్దాం. వాళ్ళు యా పార్టీనే ఎక్కువ, దాన్ని ఏమి వెనకపోవాల్సిన అవసరం లేదు.
అనుకోకు. సరే సార్, నమస్కారం.
ముందు వాళ్ళకి పేదోళ్ళకి ఇద్దాం, ఆ తర్వాత మళ్ళీ వచ్చే విడతల మిగతా వాళ్ళకి ఇద్దాం.
అది
ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం కాబట్టి మీ అందరి సహకారం కూడా కావాలి. రాజకీయాలు వద్దు.
అందరిది కావాలి సార్.
ఈ రాజకీయాలు ఎలక్షన్లు ఓటేషన్ దాకా అయింది, అయిపోయింది. ఇప్పుడు రాజకీయాలు పెట్టుకుంటే ఊరు నాశనం అవుతుంది. నేను చాలా ఊర్లు చూసినా రాజకీయాల పంతాల కోసము, పట్టింపుల కోసము ఖచ్చితంగా దాన్ని గెర్రలు గీసుకొని ఉంటే అందరు బాగానే ఉంటారు, మీద కింద ఈ ఊర్లలో కార్యకర్తలు కొట్టుకొస్తారు, అవునా కదా? మీద అందరు ఉట్కూర్లో బాగానే ఉంటారు, మక్తల బాగా అందరూ ఏకంగా ఏకమయ్యి ఇక ఊరికి ప్రధాన సమస్య ఇప్పుడు బాయకుంత చూపిస్తుంది, ఇంకా అయిపోయింది, అయిపోతుంది. ఇది నేను అనుకుంటా ఒక వారం రోజులు స్టార్ట్ అవుతుంది ఎంపీడీఓ గారు, మళ్ళీ మాట పోగొట్టరాదు. మా ఇది అయిపోతుంది, మొత్తం లెవెల్ అయిపోతుంది. దాన్ని ఊరు కోసం వాడుకోండి, అది ఊరు కోసమే కదా, ఆ గుంత ఊరు కోసమే కదా, ఆ ఊరు కోసం వాడుకోండి దాన్ని.
మీరు ఏం మాట్లాడతారు? ఊరుకోసం సార్, ఊరుకోసం సార్. అది
ఎందుకంటే రోడ్డుకున్నవి జర రేపు పొద్దున ఒక 2 స్కూల్ బిల్డింగ్లు వచ్చినా, ఏదైనా బంగ్లా వచ్చినా, ఏదైనా వచ్చినా కూడా మక్తల్లా కాదు.
ఇబ్బంది.
ఇప్పుడు మక్తల్లా చాలా వ్యాపారికి ఉన్నాం కానీ ఈ ఇంచు జగలేదు ఏడ మక్తల్లా, అది లేనప్పుడు తెలుస్తుంది బాధ.
మళ్ళీ ఏం చేస్తాం
కాబట్టి ఉన్న జగాన్ని మంచిగా వాడుకొని పిల్లలకు ఆడుకుని కన్నా ఏదో ఒక కార్యక్రమం దాన్ని చేపడదాం మనం ప్రభుత్వ పరంగా, దాన్ని సాఫ్ చేసుకోవాల్సిందే కోరుకుంటూ, మరి మీరు ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున ఇంత ప్రేమతో నన్ను స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయించిన మీ అందరికి కూడా ఇద్దామన్నా.
సరే.
అన్న నేనేమంటానా, నేను అన్ని చెప్పిపోతా పొమ్మని, నాకేం పోయింది చెప్పనికే, కానీ రోడ్ వేద్దామన్నా ఫస్ట్.
ఫస్ట్ రోడ్ కావాలి సార్ మాకు. మాకు రోడ్ కావాలి ముఖ్యం,
నియోజకవర్గంలో నాకు 100 రోడ్లు వచ్చుకోకో లేదా 10 వచ్చుకోకో, ఆ 10 రోడ్లు వస్తే కూడా ఆ 10 రోడ్లలో ఒక రోడ్డు మాత్రం మీకు ఖచ్చితంగా పెడతా, మీకు రోడ్డు పెడితే ఖచ్చితంగా పెడతా.
ఖచ్చితంగా మాకు కావాలి, ముఖ్యం మాకు కావాలి రోడ్ అయితే మాకు అది.
దేనికి గెలిచిన మీ సేవ కోసమే ఉన్నా కాబట్టి రాజకీయాలకు అతీతంగా రాజకీయాలు కొంత పక్కకు పెట్టి ఊరు బాగు కోసం అందరు ఏకంగానే మీ ఊరికి నేను ఎన్నిసార్లు రమ్మంటే ఎన్నిసార్లు రావడానికి నేను సిద్ధంగా ఉన్నా.
సరే సార్, సరే సార్, అంతే సార్.
నమస్కారం అందరికీ, thank you.
మాకు ముఖ్యం రోడే ముఖ్యం. ఇక్కడ ఉన్న.